ఒక్క రోజులో మూడు కోట్ల రెట్ల పుణ్యం సంపాదించడం సాధ్యమేనా? కేవలం ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితకాల పాపాలను కడిగేసే ఆ రహస్య ద్వారం ఎక్కడుందో మీకు తెలుసా? అసలు మనం తినే అన్నంలో ఒక రాక్షసుడు దాక్కున్నాడని మీకు తెలుసా? ముక్కోటి ఏకాదశి నాడు బియ్యం ముట్టుకుంటే ఏమవుతుందో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. వైకుంఠ ఏకాదశి అంటే కేవలం ఉపవాసం మాత్రమే కాదు. వైకుంఠానికి వెళ్ళడానికి ఒక షార్ట్ కట్ ఉందా? ఏడాది పొడవునా మూసి ఉంచే ఆ ఉత్తర ద్వారం కేవలం ఒక్కరోజే ఎందుకు తెరిచి ఉంటుంది? అసలు దాని వెనుక ఉన్న మధుకైటభుల రహస్యమేమిటో తెలుసుకుందామా? ఎప్పుడైనా ఆలోచించారా కోటి పుణ్యాలు చేయాలి అంటే ఎన్ని జన్మలు పడుతుంది అని? కానీ ఆ కోటి పుణ్యాలను ఒక్క రోజులో సంపాదించే మార్గం ఉంది అంటే నమ్ముతారా? అవును, ఆ మహిమాన్వితమైనటువంటి రోజే ముక్కోటి ఏకాదశి. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని, అలాగే స్వర్గద్వార ఏకాదశి అని పిలుస్తారు. కానీ ఈ రోజు ఉత్తర ద్వారం గుండా మాత్రమే స్వామిని ఎందుకు దర్శించుకోవాలి? ఈ పేర్లు ఎందుకు వచ్చాయి? ఈ పుణ్యదినం వెనుక దాగి ఉన్నటువంటి రహస్యాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. కానీ వాటిలో ఒక్కదానికి మాత్రమే ఇంత ముఖ్యమైన ప్రాముఖ్యత ఎందుకు అంటే, సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు ధనుర్మాసంలో మకర సంక్రాంతికి ముందు వచ్చే ఈ ఏకాదశి రోజున ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఈ రోజు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనదారుడై ముప్పై మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి ఆయన భక్తులకు దర్శనమిస్తారు. అందుకే ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది. ఇక మరో అర్థం కూడా ఉంది. ఈ ఒక్క ఏకాదశి వ్రతం మూడు కోట్ల ఏకాదశుల పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది. ఇంకా ఈ రోజునే వైకుంఠ వాకిళ్ళు కూడా తెరుచుకుంటాయి. అందుకే దీనిని వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. దక్షిణాయనంలో మరణించిన పుణ్యాత్ములకు స్వర్గ ప్రవేశం కల్పించే రోజు కాబట్టి స్వర్గద్వార ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి వెనుక ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కథను గురించి తెలుసుకుందాము. కృతయుగంలో చంద్రావతి నగరం రాజధానిగా చేసుకుని ముర అనే భయంకరమైన రాక్షసుడు రాజ్యమేలుతూ ఉండేవాడు. వాడు చాలా క్రూరత్వం కలిగిన వాడు, ప్రజలను హింసిస్తూ ఉండేవాడు. దేవతల్ని ఓడించాడు. అలాగే త్రిమూర్తులపైనే కాలు దువ్వటం కూడా మొదలుపెట్టాడు. ఇక భయంతో వణుకుతున్న దేవతలు వైకుంఠానికి చేరుకున్నారు. శ్రీ మహావిష్ణువు యొక్క పాదాల ముందు మోకరిల్లి దేవతలందరూ ఇలా ప్రార్థించారు: స్వామి, ఈ రాక్షసుని బారి నుంచి మమ్మల్ని కాపాడండి. ఆ విధంగా దేవతల ప్రార్థనలు విన్న శ్రీహరి యుద్ధానికి సిద్ధమయ్యారు. భీకరమైన సంగ్రామం మొదలైంది. వందల సంవత్సరాల యుద్ధం జరిగింది. కానీ ఎవరికీ కూడా స్పష్టమైన గెలుపు అనేది రాలేదు. అప్పుడు మురాసురుడు తెలివిగా సాగర గర్భంలో దాక్కున్నాడు. ఇక అప్పుడే శ్రీహరి కూడా ఒక ఉపాయాన్ని పన్నారు. హైమావతి అనే గుహలో నిద్రిస్తున్నట్టుగా శ్రీహరి నటించారు.
ఈ వార్త మురాసురునికి చేరింది. ఇక ఇదే అదను అని అనుకుంటూ ఆ రాక్షసుడు స్వామిని సంహరించాలి అనే దుర్బుద్ధితో గుహలోకి ప్రవేశిస్తాడు. కానీ అక్కడే ఒక అద్భుతం జరుగుతుంది. విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉన్నారు కదా, దుష్ట తలంపుతో వచ్చిన మురాసురుడు స్వామి దగ్గరికి రాగానే స్వామి శరీరం నుండి ఒక దివ్యమైన శక్తి ప్రవహించింది. ఆ శక్తి అందమైన కన్యగా ఆవిర్భవించింది. ఆమె కేవలం తన కంటి చూపుతోనే మురాసురుణ్ణి భస్మం చేసేసింది. ప్రసన్నుడైనటువంటి శ్రీహరి, దేవి, నీకు ఏకాదశి అని పేరు పెడుతున్నాను, ఏం వరం కావాలో కోరుకో అని అడుగుతారు. ఆ దేవి రెండు చేతులు జోడించి, స్వామి, నేను జన్మించిన ఈ రోజున నా పేరుతోనే పిలువబడాలి. ఈ రోజున వ్రతం చేసి ఉపవాసం ఉండి జాగరణ చేసిన వారికి సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలగాలి అని శ్రీహరిని ప్రార్థించింది. ఆ విధంగా శ్రీహరి ఆ వరాన్ని తనకు ప్రసాదిస్తారు. అందుకే ఆ ఏకాదశికి, అంటే ఈ వైకుంఠ ఏకాదశికి ఇంత విశిష్టత ఏర్పడింది. అదేవిధంగా ఈ రోజున బియ్యం తినకూడదు అని అంటారు కదా, అది ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాము. ఏకాదశి రోజున మురాసురుడు బియ్యంలో దాక్కుంటాడు అని విష్ణు పురాణం చెప్తుంది. అందుకే ఆ రోజు బియ్యంతో చేసిన ఏ పదార్థాన్ని తినకూడదు. అయితే దీనిలో ఒక ఆధ్యాత్మిక అర్థం కూడా దాగి ఉంది. అదేంటి అంటే, మురా అంటే తామసిక రాజసిక గుణాలకు ప్రతీక. ఉపవాసం మరియు జాగరణ ద్వారా వీటిని జయిస్తే సత్వగుణం లభించి ముక్తి మార్గం సుగమమవుతుంది. ఇప్పుడు ఉత్తర ద్వార కథ గురించి కూడా తెలుసుకుందాము. ఉత్తర ద్వారం గుండా దర్శనం ఎందుకు చేసుకోవాలో చెప్పే మహా అద్భుతమైనటువంటి ఈ పురాణ కథను శ్రద్ధగా వినండి. ఒకానొకప్పుడు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో శేషతల్పంపై యోగనిద్రలో ఉన్నారు. ఆయన చెవిలోని మలినాల నుంచి ఇద్దరు భారీ రాక్షసులు ఆవిర్భవించారు. వారు మధుడు, కైటభుడు. ఇద్దరు సోదరులు సముద్రమంతా కలిసి తిరిగేవారు. మనం ఎలా పుట్టాము, మనకు మూలమేది, ఇలాంటి ప్రశ్నలతో ఎప్పుడూ సతమతమయ్యేవారు. శ్రీ మహావిష్ణువు నుంచి జన్మించడం వల్ల వారికి కొన్ని అద్భుతమైనటువంటి విశేష శక్తులు లభించాయి. ఒకరోజు అనంత జలరాశిలో సంచరిస్తూ ఉండగా పద్మాసనంపై కూర్చున్నటువంటి బ్రహ్మదేవుడు వారికి కనిపించాడు. వారి మనసులో ఒక దుష్ట ఆలోచన మెదిలింది. ఓ బ్రహ్మ, మాతో యుద్ధానికి రా, లేకపోతే ఈ పద్మాసనాన్ని విడిచి పారిపో, బలహీనులకు ఈ ఆసనం తగదు అని అంటారు. ఈ పరిస్థితిలో ఏం చేయాలో తెలియక బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుని శరణు వేడాడు. వెంటనే శ్రీహరి ప్రత్యక్షమై మధుకైటభులతో, మీరు నా నుంచే ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసత్వాన్ని విడిచిపెట్టి ఏం వరం కావాలో కోరుకోండి అని అనుగ్రహిస్తాడు. కాని అహంకారంతో నిండిన ఆ రాక్షసులు నవ్వుతూ, నువ్వు మాకు వరం ఇవ్వడమేంటి, నీకే ఏం వరం కావాలో కోరుకో, మేమే నిన్ను అనుగ్రహిస్తామని గర్వంతో మాట్లాడతారు. వారి అహంకారాన్ని చూసిన శ్రీ మహావిష్ణువు ప్రశాంతంగా, సరే అయితే నేను కోరుకునే వరం ఒక్కటే, మీరు నా చేతుల ద్వారానే మరణించాలి అని అంటాడు. అప్పుడే వారి గర్వం కొంతమేర కరిగింది. సరే, నీ చేతుల ద్వారానే మరణిస్తాం, కానీ మాతో యుద్ధం చెయ్యాలి అని వారు తిరిగి సవాలు విసిరారు. దాంతో ఆయుధాలు లేకుండా కేవలం చేతులతో పిడిగుద్దులతో అనేక సంవత్సరాలు భీకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మధుకైటభులు శ్రీ మహావిష్ణువుని శరీరాన్ని తాకే అవకాశం పొందారు. విష్ణుమూర్తి పాదపద్మాల దర్శనమే యక్షులు దేవతలను కూడా తరింపచేస్తుంది. అలాంటిది ఆయన శరీరాన్ని తాకగానే ఆ రాక్షసులు అపూర్వమైన ఆనందాన్ని అనుభవించారు. ఆ అనుభూతితో వారి మనసులో మరో ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందమైతే ఎల్లవేళలా వైకుంఠంలో ఉంటే ఇంకేమి కావాలి అని భావించి వారు శ్రీహరిని ప్రార్థిస్తూ, స్వామి, మేము తప్పు చేశాము, మాకు ఒక వరం కావాలి, మమ్మల్ని వైకుంఠలోకానికి తీసుకెళ్లి ఎప్పుడూ మీతోనే ఉండేలా చెయ్యండి అని వేడుకుంటారు. వారి భక్తి భావాన్ని గమనించిన శ్రీ మహావిష్ణువు అందరూ ప్రవేశించే సాధారణ ద్వారం కాకుండా ప్రత్యేకమైన ఉత్తర ద్వారం ద్వారా వారిని వైకుంఠంలోకి తీసుకెళ్లాలని నిర్ణయించాడు. వెంటనే వైకుంఠంలోని ఉత్తర ద్వారాలు తెరిపించాడు. ద్వారపాలకులకు ఆజ్ఞాపించి ఆ ద్వారం ద్వారా ప్రవేశించే వారిని లోనికి అనుమతించమన్నాడు. ఆ రోజు పవిత్రమైన ఏకాదశి పర్వదినం. ఉత్తర ద్వారం తెరుచుకున్న తక్షణమే మధుకైటభులు శ్రీ మహావిష్ణువులో లీనమై మోక్షాన్ని పొందారు. ఈ విషయం తెలిసిన ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా ఉత్తర ద్వారం ద్వారానే శ్రీహరిని దర్శించి ఆయన కరుణా కటాక్షాలను పొందారు. శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశి నాడు మమ్మల్ని వైకుంఠంలోకి ప్రవేశపెట్టారు కదా, కాబట్టి ఈ రోజును గుర్తు చేసుకుంటూ మా కథను, మా గమనాన్ని, మేము వైకుంఠానికి వచ్చిన ఈ ప్రయాణాన్ని ఏకాదశి రోజున తలుచుకునే విధంగా పూజా మందిరంలో కానీ, దేవాలయంలో కానీ, లేదంటే ఇంట్లో కానీ ఒక పెద్ద సన్నివేశాన్ని ఏర్పాటు చేయాలి. ఆ ద్వారాన్ని చెరువు వైపు అంటే ఉత్తర దిశ వైపు ఏర్పాటు చేసి మధుకైటభులైన మమ్మల్ని ఆహ్వానించినట్లుగా భావించి ఆ ద్వారం ద్వారా లోపలికి ప్రవేశించి ఒక ఎత్తైన వేదికపై నిన్ను కూర్చోపెట్టి నిన్ను అర్చించి నిన్ను పూజించి, ఇదిగో ఫలానా వైకుంఠ ఏకాదశి నాడు రాక్షసులైన మధుకైటభులను స్వామివారు వైకుంఠంలోనికి ప్రవేశపెట్టారు అని ఎవరు తలుచుకుంటారో ఉత్తర ద్వారం ద్వారా లోపలికి వచ్చి మమ్మల్ని తలుచుకుంటూ నిన్ను ఆరాధిస్తారు. వాళ్ళందరినీ కూడా మమ్మల్ని ప్రవేశపెట్టినట్లే వైకుంఠంలోనికి ప్రవేశపెట్టి వారికి మోక్షాన్ని అనుగ్రహించాలి స్వామి అని వరం కోరారు. వీరు కోరిన వరాన్ని విని స్వామివారు ఆశ్చర్యపోయారు. సాధారణంగా మనం వినే కథల్లో శ్రీమన్నారాయణ అవతారాల్లో రాక్షసుల్ని సంహరించడం, మళ్ళీ ఆయనే వారిని పాదాల చెంతకు చేర్చుకోవడం వంటి కథలు ఉంటాయి. కానీ ఇక్కడ రాక్షసులే స్వయంగా అందరికీ సులభంగా మోక్షం లభించే ఒక ఉపాయాన్ని వరంగా కోరడం చూసి స్వామివారు ఆశ్చర్యపడ్డారు. అయినప్పటికీ మీ కోరికలు సరైనవే, తప్పకుండా నెరవేరుస్తాను అని స్వామివారు అంటారు.
మన పూర్వాచార్యులు చెప్తూ ఉంటారు కృష్ణావతారం పరిపూర్ణ అవతారమని. ఎందుకంటే కృష్ణావతారంలో స్వామివారు ఎన్నో రాక్షసులను సంహరించి వారికి కూడా మోక్షాన్ని అనుగ్రహించారు. జీవుడికి మోక్షం సులభంగా ఎలా లభిస్తుంది, దేవుడు తన బంధాల నుంచి జీవుణ్ణి ఎలా విడిపిస్తాడు అనే విషయాన్ని స్పష్టంగా చూపించిన అవతారం అది. అలాగే మధుకైటభులు కూడా ఎంతో చక్కని కోరికను కోరారు కనుక ఎందరో గురువులు మోక్ష మార్గాన్ని చూపిస్తూ ఎన్నో కష్టాలు నియమ సాధనలు అవసరమని చెబుతుంటారు. కానీ వీరు మాత్రం ఒక అతి సులభమైన ఉపాయాన్ని చూపించారు. దేవాలయంలో కానీ ఇంట్లో కానీ ఒక సన్నివేశాన్ని కల్పించి ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేసి ఆ ద్వారం దగ్గర మధుకైటభులను ఉన్నట్లుగా భావించి వారికి వారిని ఆహ్వానించి ఆ ద్వారం ద్వారా లోపలికి ప్రవేశించి ఒక ఎత్తైన వేదికపై స్వామివారిని కూర్చోపెట్టి పూజించి, ఇదిగో ఫలానా వైకుంఠ ఏకాదశి నాడు రాక్షసులైన మధు మధుకైటభులను స్వామివారు వైకుంఠంలోనికి ప్రవేశపెట్టారు అని ఎవరు తలుస్తారో, ఉత్తర ద్వారం ద్వారా ఎవరి లోపలికి వచ్చి మమ్మల్ని తలుచుకుంటూ నిన్ను ఆరాధిస్తారో వాళ్ళందరినీ కూడా మమ్మల్ని ప్రవేశపెట్టినట్లే వైకుంఠంలోనికి ప్రవేశపెట్టి వారికి మోక్షాన్ని అనుగ్రహించాలి అని స్వామిని వరం కోరారు. అందుకు స్వామివారు తదాస్తు అని వరం ఇచ్చారు. నాయన అలాగే జరుగుతుంది అని అంటారు. కేవలం దేవాలయాల్లో మాత్రమే కాదు, మన ఇళ్లల్లో కూడా ఈ విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ రోజు పెద్ద పెద్ద దేవాలయాల్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం, శ్రీమన్నారాయణ దేవాలయాలు, విష్ణు దేవాలయాలు అన్నిటిలోనూ ఉత్తర ద్వారం ఏర్పాటు చేయడాన్ని మనం చూస్తూనే ఉన్నాము. కొన్ని దేవాలయాల్లో ప్రత్యేకంగా ఉత్తర ద్వారం నిర్మించకపోయినా వైకుంఠ ఏకాదశి రోజున ప్రత్యేకంగా ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేసి మధుకైటభులను ఆహ్వానించినట్లుగా భావించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అలాగే మనం కూడా ఇంట్లో చక్కగా ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసుకుని లోపల స్వామివారిని వీలైతే శ్రీ రంగనాథుని రూపంలో పూజించవచ్చు. అందుకే ఈ వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారు మోక్షాన్ని అంత సులభంగా అనుగ్రహించారు. అందుకే ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అయితే ఇప్పుడు ఇంకొక కథను తెలుసుకుందాం. విభీషణుడు హృదయాన్ని కదిలించిన కథ ఇది. ఒకసారి మహాప్రళయం జరిగితే శ్రీ మహావిష్ణువు మళ్లీ సృష్టి గురించి ఆలోచిస్తూ ఉండగా ఆయన నాభి నుంచి ఒక తామర పువ్వు ఉద్భవించింది. అందులో నుంచి బ్రహ్మదేవుడు జన్మిస్తాడు. విష్ణు భగవానుడు బ్రహ్మకు అన్ని శాస్త్రాలు బోధించారు. కానీ బ్రహ్మదేవునికి జ్యోతిష శాస్త్రం అర్థం కాలేదు. బ్రహ్మదేవుడు ప్రార్థించగా స్వామి శ్రీ రంగనాథ రూపంలో పరివారంతో ఓంకార రూపంలో ఉన్నటువంటి విమానంతో దర్శనమిచ్చారు. జ్యోతిషాన్ని బోధించి తాను వైకుంఠానికి వెళ్ళబోతుండగా బ్రహ్మదేవుడు వేడుకున్నారు, స్వామి, ఆ మానవులు కూడా మిమ్మల్ని కొలుచుకునే అవకాశాన్ని ఇవ్వండి, విగ్రహ రూపంలో కొలువు తీరండి అని. అందుకు ఆ శ్రీ మహావిష్ణువు అంగీకరించారు. గరుత్మంతుడే ఆ విమాన విగ్రహాలను బ్రహ్మలోకానికి మోసుకొచ్చాడు. విరజానది తీరంలో ప్రతిష్ఠించారు. కాలక్రమంలో ఆ విగ్రహాలు సూర్యుడు, వైవస్వత, మనువు, ఇక్ష్వాకుడు, శ్రీరామచంద్రుడు చేతుల మీదుగా పూజలు అందుకున్నాయి. ఇక రామాయణ అనంతరం శ్రీరాముడు తన అవతారాన్ని చాలించే ముందు ఆ పవిత్ర విగ్రహాలను తన పరమ భక్తుడైనటువంటి విభీషణునికి బహుమతిగా ఇచ్చారు. లంకలో ప్రతిష్ఠించుకో, నీ రాజ్యాన్ని పుణ్యభూమిగా మార్చుకో. కానీ ఒక్క షరతు విభీషణ, లంకకు చేరే వరకు ఈ విగ్రహాలను నేలపైన పెట్టకూడదు. ఇక విభీషణుడు ఆనందంతో బయలుదేరాడు. కావేరీ నదీ తీరం చేరుకున్నాడు. అప్పుడు సంధ్యావందన సమయం అయింది. స్నానం చేసి సంధ్యావందనం ఆచరించాలి. కానీ విగ్రహాలను నేల మీద పెట్టకూడదు. ఏం చేయాలి అని అటూ ఇటూ చూశాడు. ఒక బాలబ్రహ్మచారి కనిపించాడు. బాలక, నేను సంధ్యావందనం చేసుకుని వచ్చే వరకు ఈ విగ్రహాలను జాగ్రత్తగా పట్టుకో అని అంటాడు. ఆ బాలుడు సరే అని ఇలా అంటాడు. కొన్ని గడియలు మాత్రమే నేను పట్టుకోగలను, సమయం మించితే క్రింద పడవేస్తాను అని చెప్తాడు. విభీషణుడు సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. సమయం మించిపోయింది. ఆ బాలుడు విగ్రహాలను భూమిపైన పెట్టేశాడు. విభీషణుడు పరిగెత్తుకు వచ్చాడు. ఆ బాలుడు భయంతో పరిగెత్తుకు వెళ్లి దగ్గరలో ఉన్నటువంటి వినాయకుని యొక్క గుడిలో దాక్కున్నాడు. కోపంతో ఊగిపోతున్న విభీషణుడు లోపలికి వెళ్లి ఆ బాలుడు తలపైన గట్టిగా ముటిక్కాయ వేశాడు. ఆ క్షణంలో ఆ బాలబ్రహ్మచారి వినాయక విగ్రహంలో ఐక్యమైపోయాడు. అప్పుడు తెలిసింది ఆ బాలుడు ఎవరో కాదు, సాక్షాత్తు ఆ గణనాథుడని. విభీషణుడు క్షమాపణ కోరి రంగనాథ విగ్రహాలను కదిలించేందుకు ఎంతగానో ప్రయత్నించాడు. కానీ అవి భూమికి అతుక్కుపోయాయి. విభీషణుడు కన్నీళ్లతో వేడుకున్నాడు, స్వామి లంకకు రండి. ఇక వెంటనే శ్రీరంగనాథుడు ప్రసన్నుడై ఇలా పలుకుతాడు, విభీషణ, ఈ ప్రదేశం నా నివాసంగా ముందే నిర్ణయించబడింది, దుఃఖించకు. ప్రతి వైకుంఠ ఏకాదశి నాడు ఇక్కడికి వచ్చి ఉత్తర ద్వారం గుండా నన్ను దర్శించుకో అని స్వామి అనుగ్రహిస్తాడు. విభీషణుడు ప్రణమిల్లి వెంటనే లంకకు వెళ్లిపోయాడు. ఇక ఆ ప్రదేశమే శ్రీరంగంగా ప్రసిద్ధి చెందింది. ఆ బాలుడు దాక్కున్న కోవెల తిరుచ్చిలోని తచ్చిపిల్లయార్ కోవెలగా ప్రసిద్ధి చెందింది. ఇప్పటికీ ఆ వినాయకుని విగ్రహం పైన సొట్ట చూడవచ్చు. వైకుంఠ ఏకాదశి మరియు వైకుంఠ స్వర్గద్వారం వెనుక ఉన్నటువంటి అద్భుతమైన కథల గురించి తెలుసుకున్నాం కదా. ఆ శ్రీ మహావిష్ణువును స్మరించే ప్రతి ఇల్లు కూడా వైకుంఠ స్వర్గధామమే. ఓం నమో భగవతే వాసుదేవాయ.